కన్యారాశి వారి జీవితంలో పెద్ద మలుపు, కోరుకున్న వ్యక్తి కారణంగా జరగబోయే మార్పులు. మీకు ఇంకా అన్నీ శుభపరిణామాలే. జరగబోయే పూర్తి మార్పులు ఇవే. కన్యారాశి వారి జీవితంలో ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయి? ఒక వ్యక్తి కారణంగా వీరికి జరిగే మార్పులు ఏమిటి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కన్యారాశి వారికి ఎటువంటి పరిణామాలు వీరు ఎదుర్కొనబోతున్నారు? వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో తెలుసుకుందాం. ఉత్తర నక్షత్రపు 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్తా నక్షత్రపు 1, 2 పాదాలలో జన్మించిన వారైతే కన్యా రాశికి చెందుతారండి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా పొడుగ్గా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. కన్యా రాశి వారు ఎప్పుడూ కూడా మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా ఆలోచించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా ఉండబోతూ ఉంది. ఒక శుభవార్త మీ ఇంట్లో చాలా సంతోషాన్ని నింపుతుంది. ప్రయత్న కార్యసిద్ధి ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేస్తారు. ఒక ముఖ్యమైన వ్యవహారంలో పెద్దల సాయం మీకు అందుతుంది. కొన్ని విషయాల్లో ధైర్యంగా వ్యవహరించి అందరి నుండి ప్రశంసలు అందుకుంటారు. ఇష్టదేవ స్తోత్రం చదివితే బాగుంటుంది. శుభయోగాలు పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. మీ రంగాలలో గొప్ప ఫలితాలు సాధిస్తారు. కాలం సంపూర్ణంగా మీకు సహకరిస్తుంది. అభివృద్ధి కోసం చేసే పనులు మీకు ఎంతగానో విజయాన్ని అందిస్తాయండి. వ్యాపారంలో లాభాలు కూడా ఉన్నాయి. తోటివారి సహకారం మీకు అందుతుంది. ఆటంకాలు కూడా తొలగుతాయి. మిమ్మల్ని అభిమానించేవారు పెరుగుతారు. ఆర్థికంగా ఒక మెట్టు పైకి ఎదుగుతారు. కుటుంబ వాతావరణం అత్యంత అనుకూలమైనదిగా ఉంటుంది. పెద్దల యొక్క ఆశీర్వచనాలు ఉంటాయి. ప్రశాంతమైన జీవనం మీకు లభిస్తుంది. శ్రీ లక్ష్మీదేవి ఆరాధన ఎంతగానో శుభప్రదమైన ఫలితాలను కూడా మీకు అందిస్తుందని చెప్పడంలో సందేహమే లేదండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం 2024, 2025 శ్రీ క్రోధినామ సంవత్సరంలో వీరు ఎటువంటి విషయాల్లో వీరికి మంచి జరగబోతుంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? ముఖ్యంగా కన్యారాశి వారికి వారి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా, అంటే మీరు కోరుకున్నటువంటి వ్యక్తి కారణంగా మీ జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యారాశికి చెందినటువంటి వారికి ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రమోషన్ల విషయంలో కూడా వీరికి చాలా మంచి పరిణామాలు అయితే కలగబోతూ ఉన్నాయండి. మీరు ఎప్పటి నుండో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పాలి. కన్యా రాశిలో జన్మించిన విద్యార్థులకు కూడా ఈ సమయం చాలా మంచిగా ఉండబోతుంది. విదేశాలలో చదువు కోసం లేదా ఉద్యోగం కోసం మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఈ సమయంలో అటువంటి ప్రయత్నాలన్నీ కలిగి మంచి ఫలితాలు అయితే మీకు కలుగుతాయి. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం కొన్ని కొన్ని విషయాల్లో కూడా జాగ్రత్త పడాలి. అవి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం గురుడు ఈ రాశి నుండి భాగ్యస్థానంలో సంచారం చేసే సమయంలో శని 6వ స్థానంలో రవాణా చేయనున్నాడు. రాహు 7వ స్థానంలో, కేతువు 1వ స్థానం నుండి సంచారం చేయడం వలన కన్యా రాశికి చెందినటువంటి వారికి ఏడాదిలో శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే అన్ని విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. మీ ఆదాయానికి తగ్గట్టు ఖర్చులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. గ్రహాల మార్పు వలన ఆర్థికపరమైన విషయాల్లో ఒడిదుడుకులు అనేవి ఎదురయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ సమయంలో తెలివిగా ఖర్చులు చేయాల్సి ఉంటుంది. ముఖ్యమైన ఖర్చులకు ప్రాధాన్యత ఇవ్వడం, పెట్టుబడులను నివారించడం వలన మంచి ఫలితాలు అయితే మీరు సాధిస్తారండి. ఈ రాశి వారికి కొత్త ఏడాది మీ కుటుంబ జీవితంలో కొన్ని సవాళ్లు కూడా ఎదురుపడనున్నాయి. ఈ కాలంలో మీరు పరిస్థితులకు అనుగుణంగా కుటుంబ సభ్యులతో సామరస్యాన్ని కొనసాగించాలి. ఇతరులకు సేవ చేసే అవకాశాలను పొందుతారు. మీ యొక్క కమ్యూనికేషన్ నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి అవకాశాలను కూడా పొందుతారు. కొన్ని సమస్యలకు పరిష్కారం కనుగొనేందుకు పరస్పరం సహకరించుకోవాలి. ఈ రాశి వారికి విద్యాపరంగా సానుకూల ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయండి. మీరు చేసే అధ్యయనం నుండి ఆర్థిక అద్భుతమైన ప్రగతిని కూడా సాధిస్తారు. మీకు ఆసక్తి ఉన్నటువంటి రంగంలో ఉన్నత విద్య లేదా పరిశోధనలను అభ్యసించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు కొత్త కోర్సులు లేదా శిక్షణ కార్యక్రమాల్లో నైపుణ్యాలను కూడా పెంచుకునేందుకు ప్రయత్నం చేసే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారి కెరియర్ పరంగా ముఖ్యంగా శ్రీ క్రోధనామ సంవత్సరం కెరియర్ పరంగా చాలా సానుకూల ఫలితాలను అయితే పొందుతారు. ఈ కాలంలో మీరు పనిలో రాణించేందుకు, కొత్త బాధ్యతలు స్వీకరించేందుకు, నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి కొత్త కొత్త అవకాశాలను కూడా పొందుతారు. ఈ కాలంలో ఇతరులకు సేవ చేయడానికి అవకాశం వచ్చినట్లయితే దానిని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఇతరులకు కార్యాలయంలో సానుకూల ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఈ కాలంలో కొత్త బాధ్యతలను స్వీకరించేందుకు సమయం చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. పెట్టుబడుల నిర్వహణలో క్రమశిక్షణ శ్రద్ధతో వ్యవహరించాలి. కఠోర శ్రమ, ఏకాగ్రత, పట్టుదలతో కెరియర్ లక్ష్యాలను సాధించి తదుపరి విజయాల స్థాయికి చేరుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి.
ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా కొన్ని సానుకూల ఫలితాలు పొందుతారు. ఈ కాలంలో ఆరోగ్యకరమైన జీవనశైలి, ఆహారం, వ్యాయామ దినచర్యను ఆచరించాలి. మీ శారీరక మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. కొంత ఒత్తిడి, ఆందోళన కారణంగా ఆరోగ్యపరంగా కొంత సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయండి. మీ యొక్క మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటే మేలు. వివాహ జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి ఈ సమయంలో సవాళ్ళు అనేవి ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ కాలంలో భాగస్వాములతో కొన్ని విభేదాలు లేదా అపార్థాలు కూడా మీరు ఎదుర్కొనవచ్చు. అవివాహితులకు వివాహం చేసుకోవాలనే ప్రణాళిక అనేది ఆలస్యం కావచ్చు, లేదంటే మీ యొక్క వివాహానికి అంతరాయం కూడా కలగవచ్చు. మరొక వైపు వివాహితులు తమ యొక్క భాగస్వామితో బలమైన భావోద్వేగమైన సంబంధాలను ఎదుర్కోవడానికి మంచి అవకాశాలు కూడా వస్తాయి. అవివాహితుల వివాహం విషయంలో తొందరపడి నిర్ణయాలు అనేవి తీసుకోకూడదు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఇప్పుడు ఏ విధంగా ఉంటాయో మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కన్యా రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక అనేటటువంటి స్వభావం అన్నీ కూడా ఉంటాయి. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలించిన వీరు రాణించి 10 మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగునని భయము కూడా వీరికి ఏర్పడతాయి. పెద్ద పెద్ద కార్యక్రమం నందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే ఈ కన్యా రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం వీరికి ఉండదు. ఈ కన్యా రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధపెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస కూడా వీరికి అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అను లక్షణాలన్నీ కూడా వీరికి ఉంటాయండి. ఈ రాశి వారికి ముఖ్యంగా సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు ఎక్కువగా వీరు ఎప్పుడూ కూడా సంకోచపడుతూ ఉంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలు కూడా వీరు నెత్తిన ఎత్తుకుని చిరకాలము బాధపడే అవకాశాలు కూడా వీరి జీవితంలో మెండుగా ఉన్నాయి. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.